ఏమవుతుందంటే విషయం ఏమవుతుందంటే, అయ్యో ఆ అమ్మాయికి అన్యాయం జరిగింది, ఇద్దరు బిడ్డలు తండ్రి లేకుండా పోయారు, ఒక తల్లి తండ్రి కడుపు కోత గురయ్యారని ఆలోచన కానీ ఆ మానవతా దృక్పథం కానీ కా లేకుండా ఎక్కడైనా శవరాజకీయాలు చేయడానికి రెడీగా ఒక బ్యాచ్ అయితే రెడీ అవుతుంది. ఎంత దారుణం అంటే రీసెంట్గా నేను మొన్న చూశానండి, ఒక ముస్లిం పే యాక్చువల్గా ఒక ముస్లిం ఒక ఆవిడ ఆవిడకి ఏం చేశారంటే కాపు కమ్యూనిటీ అని చెప్పి ఒక ఫేస్బుక్ ఐడిని క్రియేట్ చేసి అందులోని గవర్నమెంట్ని తిట్టడం లేకపోతే కులాల మధ్యలో చిచ్చుపడడానికి రెడీ అయినట్టుగా కూడా కొన్ని పోస్టింగ్ పెట్టారు. ఆ డేటా అంతా మా దగ్గర ఉందండి. వాళ్ళందరినీ కూడా ఎట్టి పరిస్థితుల్లో అదుపులోకి తీసుకుంటాం. ఒకటే విన్నవించుకుంటున్నామండి ఈరోజు. ఒకటేంటంటే క్రిమినల్కి మతం ఉండదు, కులం ఉండదండి. క్రిమినల్ is criminal. వాడు ఏ కులం వాడైనా ఏ మతం వాడైనా క్రిమినల్ క్రిమినలే కాబట్టి దాన్ని చట్టం అలాగే చూసుకుంటాం. కానీ నేనేమంటానంటే వీలైతే అమ్మాయికి అమ్మాయి ఎంత అండి, అమ్మాయి పరిస్థితి ఎంత చెప్పండి, అమ్మాయి కుటుంబ నేపథ్యం ఎంత చెప్పండి. నిజంగా మీరు రాజకీయం చేయాలనుకుంటే అమ్మాయికి ఏదైనా సాయం చేసి తర్వాత మాట్లాడొచ్చు కదా. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కులాల గురించి మాట్లాడేసి వెళ్ళిపోయే పరిస్థితి రాకూడదని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా సోషల్ మీడియా వేదికగా చాలామంది కులాల మధ్య చిచ్చు రగిల్చడానికి వైద్యం వైద్య మ్యాక్సిమం ఏంటంటే డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వాళ్ళు అలాంటి ప్రయత్నాలు ఉన్నా కూడా మానుకోండి, లేకపోతే కనుక కఠిన చర్యలు వాళ్ళ మీద తీసుకోబడతాయి.